శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేయడంతో కృష్ణప్రసాద్ లోయలో పడిపోతాడు. దాంతో కృష్ణప్రసాద్ చనిపోయాడని శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు అనుకుంటారు. కానీ లోయలో పడిపోయిన కృష్ణప్రసాద్ని అటువైపుగా వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు చూసి కొన ఊపిరితో ఉన్న కృష్ణప్రసాద్ని వాళ్ళ ట్రాక్టర్లోకి ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయి తన ప్రాణాలు కాపాడుతారు. మరోవైపు కృష్ణప్రసాద్ చనిపోయాడనుకొని ఒక డెడ్ బాడీ ఇంటికి రావడంతో అది కృష్ణప్రసాద్ డెడ్ బాడీ అనుకొని మీరా, చెర్రీ వీళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న శారద కూడా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఒరే గగన్, పెద్ద కొడుగ్గా ఆయనకు నువ్వే తలకొరివి పెట్టాలి, అది ధర్మం రా, పదరా వెళ్దామని చెప్పి శారద గగన్ చేపట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే, అమ్మా నేను అక్కడికి రాలేనమ్మా, ఒకవేళ నువ్వు వెళ్తానంటే నేను నీకు అడ్డు చెప్పను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో గగన్ మాటలకు శారద, భూమి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. మరి మొత్తానికి కృష్ణప్రసాద్ అయితే ప్రాణాలతోనే ఉన్నాడు. మరి ఈ నిజం గగన్, శారద వాళ్ళకు తెలుస్తుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.